Welcome to RR6 News. Please subscribe, like, share and comment.
అందరికీ నమస్కారం. నిన్నటి దినం అనంతసాగరం మండలం ఆమనిచిరువెళ్ల గ్రామంలో ఒక గృహిణిపై అతని భర్తే తాగిన మైకంలో విచక్షణారహితంగా కత్తితో దాడి చేసి ఆమెను గాయపరిచి హత్యాయత్నానికి ప్రయత్నించగా వారి తల్లిదండ్రులు మరియు అన్నదమ్ములు ఆమెను కాపాడుకొని తరువాత వారు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదుపరిచాము. అదేవిధంగా పారిపోయినటువంటి ఆమె భర్తను అదుపులోకి తీసుకొని ఈ దినము ఆత్మకూరు కోర్టులో హాజరుపరిచి రిమాండ్ కూడా తరలించడం జరిగింది. ఈ పత్రికాముఖంగా అందరికీ తెలియజేయడం ఏమంటే, చిన్న చిన్న సమస్యలను పెద్దవి చేసుకొని తాగిన మైకంలో కావచ్చు, ఏదైనా కావచ్చు, అనవసరంగా కుటుంబము కష్టాల పాలు కాకుండా అందరూ కూడా కొంచెం విచక్షణ కలిగి ప్రవర్తించవలసిందిగా కోరుతూ, అదేవిధంగా మద్యానికి బానిస కాకుండా భార్య పిల్లలను అందరూ బాగా చూసుకోవాలని కోరుకుంటున్నాను.